హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్కారం. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈవేళ మనం వర్షాకాలం వచ్చింది కదండి, భూమి మళ్ళీ చల్లబడ్డదా, వర్షాలు వస్తున్నాయి. నేను అందుకే మళ్ళీ పాదులన్నీ తీసి పాదులు పెడదాం అనుకుంటున్నానండి. బీరపాదులు, బెండపాదులు అన్నీని. ఇప్పుడు నేను అవన్నీ కలిపి ఏడేటి పెడతాను, మిర్చి పెడతాను. ఇంకా మన దగ్గరేనండి విత్తనాలు. ఇగో చూడండి, ఇది పొడవటికాయ, ఇది పొట్టుకాయ, ఇది పొట్టుకాయ. ఇగో చూడండి, ఈ బరబటీలు, ఇగో ఈ చిక్కుళ్ళు అన్నీ పెట్టేస్తానండి. నాటిన తర్వాత మళ్ళీ మిర్చి పెడతాను. ఇదిగో పొడవ చిక్కుడు ఇవన్నీ పెడతాను. ఇగో బరబటీలు, ఈ రెడ్డ బరబటి, ఇంకా కొన్ని కొన్ని విత్తనాలు మళ్ళీ తెచ్చాను నేను మన దగ్గర కాకుండా. గుత్తి బెండ అని ఇచ్చాడండి, బెండ బెండ. ఇగో టమాటీ, టమాటీకి తర్వాత పెడతాను, ఇప్పుడు పెడతాను. ఇగో తెల్ల కాకర, రౌండ్ ఆనపకాయని ఇచ్చాడు, ఇది రౌండ్ ఆనపకాయ. ఇవన్నీ పెడతాను, కొన్ని కొన్ని రెండు మూడు పెట్టలు పెడతాను. నాటిన తర్వాత అప్పుడు నేను ఇంకో దాంట్లో ఎత్తాను, చిన్నట్లు వేస్తాను. ఇప్పుడు ఇది చూడండి, నేను ఈ గ్లాసులకి కన్నాలు పెట్టాను, కనపడుతుందా? ఇదిగో గ్లాసులకి కన్నాలు పెట్టుకోవాలి. ఇది కంపోస్ట్ అండి, చూసారా? ఇది కిచెన్ వేస్ట్ కంపోస్టే, ఇది ఓన్లీ కంపోస్టే, ఏటి వేయలేదు. అందుకే కొంచెం ఆకులు ఆకులాగా ఉంది, పర్వాలేదు. నేను దీంట్లోని ఏటి కలపలేదు, యాపిండి కానీ ఏటి కలపలేదు. నేను పెద్ద మొక్కలు పెడతాను కదా, మళ్ళీ మొక్కలు రీపాటింగ్ చేస్తాను కదా, అప్పుడు వాటిలో ఎత్తాను యాపిండి. యాపిండి అయిపోయిందండి, అందుకే యాపిండి కలపలేదు ఇందులో. ఇగో చిన్న గ్లాసు, ఈ గ్లాసుల్లో కూడా బెండ మొక్కలు అన్నీ పెట్టేస్తాను వీటిలోని, ఈ గ్లాసులోని వాటిల్లో ఆ కొప్పుల్లో ఇట్లే కూడా పెడతాను. ఇందులో ఎన్ని నాటియో మరి తెలదండి. లేదండి, ఎంత చూడండి ఎంత నల్లగా ఉందో. ఓన్లీ కాయగూరలు వేస్తే, ఇందులో ఏటి వేయలేదు, గత్తం కూడా వేయలేదు, గేదెల గత్తం కానీ ఏ ఎరువులు వేయలేదండి ఇందులో. ఓన్లీ కిచెన్ వేస్ట్ కంపోస్టే. ఏమంటారో ఈ ఇసుక ఏమంటారు, నేను ఏటి వేయలేదండి. చూశారు కదా, ఇదిగో చూడండి ఎంత తడి పొడిగా ఉందో.
ఇదిగో చూడండి, కవర్ తీసేస్తాను, తర్వాత మళ్ళీ వేసుకుంటాను. మీకు చూపించాలి కదా, కనపడలేదు కదా. ఇవి సొరకాయ విత్తనాలు, బీరకాయ, ఈ ఆనపకాయ, రౌండ్ ఆనపకాయ. ఇదిగో ఇది చూడండి, ఇందులో మూడు పక్కలు పెడతాను. బిస్మిల్లా. ఇదే నేను ఫస్ట్ సారి పెట్టడం అండి. రౌండ్ ఆనపకాయ రాలేదు నాకు ఒకసారి కూడా. చూద్దాం ఈసారి అన్నా వస్తుందా రాదా. ఒక దాంట్లో పెట్టాను, ఇదిగో ఇప్పుడు రెండో దాంట్లో పెడతాను. నేను మన దగ్గర కాకుండా నేను పొడవు ఉన్నాయని బీరకాయలు కూడా ఇంకొకళ్ళే ఈ మంది పంపించారండి. ఇవి ఇగో పొడవు బీరకాయలు చూసారా ఎంత పొడవు ఉన్నాయో. నేను ఇది గ్లాసులో వేసాను ఈ బీరకాయలే. ఇవి కొన్ని నాటిలో పెట్టేసి ఈ విధంగా నాటిని నాటితే నాటపని లేదు.
ఇది.
మన బావిది నేను బట్ట కట్టాను పొడవదు అనేసి. ఇదిగో చూడండి, ఇదిగో ఇప్పుడు బెండ పిక్కలు ఆడదాం. నాకు ఆడైతే బెండకాయ పిక్కలు చాలా రోజులు అవుతుందండి, నాటితే నాటం అనేసి నేను మళ్ళీ తెచ్చాను ఈ మొక్కలు బెండ పిక్కలు. ఇంకొక్కొక్క దాంట్లో రెండేసి వెళ్తున్నాను. ఇదిగో ఇది చూడండి, మీకు చూపించాలి కదా. ఇవి పొడవు సిక్కుడు, పొడవు ఉండే సిక్కుడు. ఇదిగో ఇందులో ఆడుతున్నాను చూసారా సిక్కుడి. ఇది ఎడల్పు సిక్కుడి, సమ్మ సిక్కుడు అంటారండి. అంటే సమ్మకాయ కాదు, సమ్మకాయలా ఉంటుంది ఎడల్పు, కానీ భలేగా ఉంటుంది టేస్ట్గా, కూర బాగుంటుంది, చాలా బాగుంటుంది. నాకు అటు శనగాయలు ఉన్నాయి, ఎవరన్నా అడిగితే ఇస్తాను, మా లోకల్లో ఉండేవాళ్ళు. ఇదిగో ఈ అంగా ఇగో గ్లాసులు ఆడతాను, రెండేసి పిక్కలు.
ఈ తెల్ల కాకరండి, ఆల్రెడీగా పాదు నాటింది, కిచెన్ వేస్ట్ నుంచి కడిగి నాటింది. నేను తెచ్చాను కదా ప్యాకెట్, ఎందుకన్నా మంచిది.
బీరపాదు.
అయిపోయిందండి, పెట్టేసాను. ఈ బీరపాదులేనండి. ఇంకో చూడండి, అన్నీ పెట్టాను. ఇదిగో ఇవన్నీ నాటిన తర్వాత మళ్ళీ మీకు చూపెడతానండి. ఇవన్నీ నాటాల. అయిపోయిందండి, విత్తనాలు పెట్టడం అయిపోయింది. చూశారు కదా. ఇంకో ఇవన్నీ మన చెట్లు, ఇవన్నీ నేను విత్తనాలు సేకరించి బట్టలు చేసి దగ్గర పెట్టాను. అది చూశారు కదా. మీకు విత్తనాలు పెట్టి వీడియో నచ్చితే ఎక్కువ లైకులు కొట్టండి. లైకులు కొట్టడం మర్చిపోకండి. కంపల్సరీగా లైకులు కొట్టండి. లైకులు కొడితేనే అందరికి వెళ్తుంది, అందరూ చూస్తారు కూడా. మీరు అందరూనే చాలా బాగా ఆదరిస్తున్నారండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొడుతున్నారు. నాకు అదే హ్యాపీ. నాకు ఇంతమంది యూట్యూబ్ కుటుంబ సభ్యులు ఉన్నారంటే చాలా హ్యాపీ అండి. పదిహేను వందల డెబ్బై మంది ఉన్నారు. నాకు అదే హ్యాపీ, చాలా హ్యాపీ అండి. ఇంకా మీరు ఇంకా నేను ఎక్కువ చేస్తాను, మర్చిపోకుండా నాకు లైకులు కొట్టండి. ఎక్కువ లైకులు కొడితే నాకు బూస్ట్ ఇచ్చినట్టే మీరు అందరూనే. మీరు కొట్టిన లైకులు చాలా జాగ్రత్తగా దాచుకుంటానండి. అందుకే ఎక్కువ లైకులు కొట్టండి అని చెప్తున్నాను. లైకులు మట్టుకు మర్చిపోకండి, కొట్టండి. ఇప్పుడు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్క నుండి బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ ఎప్పుడు నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు వస్తుందండి. చూసారు కదా, చిన్న వీడియోలు ఎక్కువ పెడుతున్నానండి. అవి కూడా నేను ఎన్ని హార్వెస్ట్లు చేస్తున్నానో చూస్తున్నారు కదా. అందుకే అన్నీ మీరు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చూడండి. నేను ఎన్ని ఏటేటి పెడుతున్నానో, ఏ కంపోస్ట్లు వేస్తున్నానో. నేను ఓన్లీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా కిచెన్ వేస్ట్ తోటే పెంచుతున్నానండి. అందుకే మీరు కూడా ఇలాగే చెయ్యండి అని నేను చెప్తున్నాను. మళ్ళీ వీడియో కలుసుకుందాం. అంతవరకే బాయ్ అండి.